Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కోడ్ ముగిశాక కొలువుల పండుగ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ యొక్క అప్డేట్ మనకు నిన్న కూడా వచ్చింది, ఈ రోజు ఆంధ్రప్రభ పేపర్లో కూడా రావడం అయితే జరిగింది. నిన్న నేను వీడియో చేయలేదు. కరెంట్ అఫైర్స్ కూడా నిన్నటి ఇవాళ కలిపి మన వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే టీజీపీఎస్సీ పరిధిలో తుది దశలో పదమూడు వేల పోస్టులు, అదేవిధంగా ఈ నెలాఖరులుగా గురుకుల సొసైటీలో కూడా పోస్టింగ్లు ఇవ్వనున్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో కొలువుల జాతర కొనసాగనుంది. కోడ్ కారణంగా నిలిచిపోయిన పలు నోటిఫికేషన్లకు ఫలితాల వెల్లడితో పాటు ఇప్పటికే నియామక పత్రాలు తీసుకున్న అభ్యర్థులకు పోస్టింగ్లు కూడా దక్కనున్నాయి. సో గురుకుల కావచ్చు, అదేవిధంగా పోలీసు నియామక బోర్డుల పరిధిలో నియామకాలు ఇప్పటికే అవి పూర్తి కాగా టీజీపీఎస్సీ పరిధిలో భారీ ఎత్తున పలు నోటిఫికేషన్ సంబంధించి ఫలితాలు అయితే మనకు ఎన్నికల కోడ్ ముగియగానే వెల్లడి కానున్నాయి. సో గురుకుల సొసైటీలు వచ్చేసి మనకు జూన్ నెలాఖరులుగా పోస్టింగ్లు ఇవ్వాలనే లక్ష్యంతో కూడా పనిచేస్తున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. అదేవిధంగా టీజీపీఎస్సీ పరిధిలో దాదాపుగా పదమూడు వేల పోస్టులకు పైగా సంబంధించి తుది దశలో ఫలితాల వెల్లడి కావచ్చు. అదేవిధంగా ధృవీకరణ పత్రాల పరిశీలన కూడా తుది దశలో ఉన్నట్టుగా దీంట్లో ఇచ్చారు. సో ఈ పదమూడు వేల పోస్టులకు సంబంధించి చూసినట్లయితే మనకు దీంట్లో సగం కంటే ఎక్కువ అంటే ఎనిమిది వేల పోస్టులు అనేది మనకు గ్రూప్ ఫోర్ కిందనే ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ మనకు ఆ స్పోర్ట్స్ కోటాలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో రిమైనింగ్ మనకు ఎన్నికల కోడ్ తర్వాత మిగతా వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేస్తే గ్రూప్ ఫోర్ సంబంధించి ఎవరెవరికి ఉద్యోగాలు వచ్చే వాళ్ళందరికీ పోస్టింగ్లు కూడా మనకు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ ప్రభుత్వం నోటిఫికేషన్ కూడా వీళ్ళ ఖాతాలోనే వేసుకుంటారు కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగానే మనకు ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించిన నియామక పత్రాలు అందించే అవకాశం ఉంది. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్ వన్కి సంబంధించి అండి, గ్రూప్ వన్ హాల్ టికెట్లు నిన్న విడుదలయ్యాయి. నేను ప్రత్యేకమైన వీడియో చేశాను. సో దాంట్లో మీ లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ని అయితే తప్పకుండా దాంట్లో అంటించాలండి. లేటెస్ట్ అంటే మీరు ఎప్పుడుదో పెట్టకండి, అది లేటెస్ట్ ఉన్న వాళ్ళకంటే తెలుస్తుంది అనుకుంటారు. సో ఫేస్ మ్యాచ్ కాకపోతే ఇన్విజిలేటర్ రిజెక్ట్ చేస్తారని మనకు ఇన్స్ట్రక్షన్లో క్లియర్గా ఇచ్చారండి. ఫేస్ మ్యాచ్ అయ్యే విధంగా మీరు లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ని దానికి అంటించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా హాఫ్ అన్ అవర్ ముందే చేరుకోండి. బాల్ పాయింట్ పెన్ను, అదేవిధంగా ఒరిజినల్ ఆధార్ కార్డు ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి సో హాల్ టికెట్ సంబంధించి ఇదండి. కలర్ ప్రింటర్ని ఎక్కువ తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఖచ్చితంగా కలర్ అని ఏం లేదు, బ్లాక్ అండ్ వైట్ అయినా పర్వాలేదు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ పరీక్షలను నెల వాయిదా వేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం బషీర్బాగ్లో ఆయన మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదిన హెచ్ఈఎల్ఎల్ అదేవిధంగా ఐబీ పరీక్షలు ఉన్నందున గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ను వాయిదా వేయాలని కోరారు. లేకపోతే నిరుద్యోగులతో కలిసి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. సో ఇది వాయిదా పడే అవకాశం కూడా లేదు. మనకు నిన్న మొన్న కూడా వార్తలు వచ్చింది, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు దీన్ని వాయిదా వేయాలని కోరారు. కానీ సో అది వాయిదా పడే అవకాశమే లేదు. ఇప్పటి వరకు ఇంకా సైలెన్స్ గా టీఎస్పీఎస్సీ ఉందంటే ఇక వాయిదా లేదని అనుకోవాలి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు డొనాల్డ్ ట్రంప్ దోషి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈయన ఒక హ్యాష్ మనీ కేసులో ఈయనకు న్యూయార్క్ హైకోర్టు అయితే ఈయన దోషిగా తెలిసిందండి. సో ఇక్కడ చూసినట్లయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి మరోసారి ఆ పదవిని దక్కించుకోవాలని యత్నిస్తున్న రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్కు కోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. శృంగార తార స్టార్మీ డానియల్స్కు డబ్బు చెల్లింపు, దానికోసం రికార్డులను తారుమారు చేశారనే వ్యవహారంలో న్యూయార్క్ కోర్టు చరిత్రాత్మక తీర్పు అయితే వెల్లడించింది. సో ఈయనకు దీంట్లో దోషి అంటే ఈయనకు గరిష్టంగా నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉంది అమెరికా చట్టాల ప్రకారం. సో దీని మీద ఈయన అప్పీల్కు కూడా వెళ్ళే అవకాశం ఉంది. సో ఈ కేసు గురించి మీ అందరూ తెలుసు. ఒక ఈయన ఒక పోర్న్ స్టార్ తోటి ఒక హోటల్లో ఏకాంతంగా గడిపారనేది ఈయన మీద ప్రధానమైన ఆరోపణ. సో ఈ అభియోగాలు ఈయన దోషి తేలింది మాత్రం ఆ ఆరోపణల మీద కాదు, ఆమెకు డబ్బులు చెల్లించడానికి ఆయనే ఆ రికార్డులను తారుమారు చేసి ఆయన యొక్క ప్రచార కార్యక్రమాలకు వచ్చిన విరాళాల డబ్బును ఆమెకు చెల్లించారనేది ఆయన మీద ఉన్న అభియోగం. సో ఇది దీనికి సంబంధించి. సో ఇది చూసినట్లయితే అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా ఒక కేసులో దోషిగా తేలిన అమెరికా తొలి మాజీ అధ్యక్షుడిగా కూడా ఈయన అపఖ్యాతి పాలైతే అయ్యారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు నైరుతి ఋతుపవనాలకు సంబంధించి మనకు నూట యాభై సంవత్సరాల చరిత్రకు సంబంధించి ఒక అప్డేట్ ఇక్కడ ఇచ్చారండి. సో దీంట్లో మీరు రెండు సంవత్సరాలను గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే గడిచిన నూట యాభై ఏళ్ళలో తొందరగా ఏ సంవత్సరంలో ఋతుపవనాలు వచ్చాయి, అదేవిధంగా లేటుగా ఏ సంవత్సరం వచ్చాయి అనేది రెండు డాటాలు మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మొదటిసారి ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మే పదకొండున, అంటే అన్నిటికంటే తొందరగా గడిచిన నూట యాభైలలో తొందరగా పంతొమ్మిది వందల పద్దెనిమిదో సంవత్సరంలో మే పదకొండునే ఋతుపవనాలు అయితే మనకు భారతదేశంలోకి రావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు చూసుకున్నట్లయితే అన్నిటికంటే లేటు గడిచిన నూట యాభై సంవత్సరాల్లో లేటుగా జూన్ పద్దెనిమిదిన పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో రావడం అయితే జరిగింది. సో ఈ రెండు సంవత్సరాలను గుర్తుంచుకోండి, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అన్నిటికంటే తొందర, అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చాలా లేటుగానైతే ఋతుపవనాలు రావడం జరిగింది. ఇది గత నూట యాభై సంవత్సరాలకు సంబంధించిన డాటా. సో తర్వాత చూసినట్లయితే మనకు ఇంగ్లాండ్ నుంచి లక్ష కిలోల బంగారాన్ని ఆర్బీఐ అయితే మనకు భారతదేశానికి తరలించింది. సో దీనిలో చూసినట్లయితే మనకు రీసెంట్గా ఆర్బీఐ నివేదిక ఇచ్చింది. వార్షిక నివేదికలో మన దేశంలో ఎంత బంగారం ఉందనేది అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారండి. సో ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒక టన్నుల బంగారం అనేది మన భారతదేశంలో ఉంది. సో దీంట్లో మొత్తం భారతదేశంలోనే నిల్వ ఉంచలేదు, కొంత డబ్బును కొంత బంగారాన్ని నాలుగు వందల పదమూడు పాయింట్ ఎనిమిది టన్నుల బంగారాన్ని ఇతర దేశాలను నిల్వ చేయడం జరిగింది. సో చాలా దేశాలు అనేది బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లోనే నిల్వ చేశారు. సో దానికి మనం ఎంతో కొంత చెల్లించాలి కాబట్టి ఆ ట్యాక్స్లను తప్పించుకోవడానికి మన భారతదేశం ఒక వంద టన్నుల బంగారాన్ని ఇండియాకు తరలించింది. సో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనం తాకట్టు పెట్టడానికి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గరికి తీసుకెళ్ళాం, అది ఎప్పుడో క్లియర్ అయింది. సో ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ఇంత బంగారాన్ని మన భారతదేశం తరలించడం ఇదే మొదటిసారి అంట. సో దీనికి సంబంధించి గుర్తుంచుకోండి, ఈ ఫిగర్ ఇంపార్టెంట్. ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ ఒక టన్నుల బంగారం అనేది మన భారతదేశం ఆర్బీఐ దగ్గర నిల్వ ఉందనేది గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు జేహో జీడిపి అంటూ మనకి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది మనకు భారత ఆర్థిక శాఖ అఫీషియల్గా విడుదల చేసిన గణాంకాలండి. సో తప్పకుండా గుర్తుంచుకోవాలి. సో ఈ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అనేది వృద్ధి నమోదవుతుంది. జీడిపిలో ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ వృద్ధి నమోదవుతుందని అంచనా వేయడం జరిగింది. సో అదేవిధంగా ఎన్ఎస్ఓ గణాంకాల ప్రకారం ఇక్కడ చూసినట్లయితే మీరు సో మీరు ఈ త్రైమాసికాలకు సంబంధించి గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదండి. క్యూ వన్ క్యూ టూ ఇది అవసరం లేదు. మీరు ఓవరాల్గా ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అనేది గుర్తుంచుకోండి. అదేవిధంగా అన్ని రంగాల వారీగా చూసినట్లయితే అత్యధికంగా వృద్ధి నమోదు చేసిన రంగం వచ్చేసి తయారీ రంగం. సో తయారీ రంగంలో వృద్ధి ఎంత అంటే ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది తయారీ రంగంలో నమోదైంది. అదేవిధంగా ఎన్ఎస్ఓ గణాంకాల ప్రకారం ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వాస్తవ లేదా స్థిర ధరల వద్ద జీడిపి నూట డెబ్బై మూడు పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్లుగా నమోదైనట్లు ఎన్ఎస్ఓ పేర్కొంది. సో వాస్తవ లేదా స్థిర ధరల వద్ద అంటే మీకు ఎకానమీ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. వాస్తవ ధరల వద్ద అంటే ఏదైనా ఒక ఆధార సంవత్సరాన్ని తీసుకొని కనుక జీడిపిని లెక్కిస్తే దాన్ని స్థిర ధరల వద్ద జీడిపి అని అంటారు. సో స్థిర ధరల వద్ద జీడిపి వచ్చేసి మనకు నూట డెబ్బై మూడు పాయింట్ ఎనభై రెండు లక్షల కోట్లుగా నమోదైనట్టుగా గుర్తుంచుకోండి. అదేవిధంగా రంగాల వారీగా మీ అందరికీ తెలుసు, ఆ తయారీ రంగం అత్యధిక వృద్ధి నమోదైంది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ద్రవ్యలోటు చూసినట్లయితే ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ అని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. సో ఈ లక్ష్యం కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ద్రవ్యలోటు అంటే మనకు ప్రభుత్వం ఆదాయ వ్యయాల మధ్య తేడానే ద్రవ్యలోటు అంటారు. సో ద్రవ్యలోటు ఎందుకు ఏర్పడుతుంది? ప్రభుత్వం చేసే ఖర్చులు, ప్రభుత్వం చేసే వ్యయాలు అనేది ఆదాయం కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ విధమైన ద్రవ్యలోటు అయితే ఏర్పడుతుంది. సో దీన్ని ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్గా పరిమితం చేయాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నట్టుగా గుర్తుంచుకోండి. సో టోటల్గా ఈ ఓవరాల్ ఫిగర్ అనేది ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ అనేది ఇంపార్టెంట్. తర్వాత అప్డేట్ చూసినట్టయితే మనకు సేమ్ అప్డేట్, కదం దొక్కిన ఆర్థికం అంటే ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ భారత వృద్ధి రేటు, జీడిపి వృద్ధి రేటు అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ. నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు పురుషుల టీ ట్వంటీ వరల్డ్ కప్ ఈ రోజు అయితే స్టార్ట్ కాబోతుందండి. సో దీనికి ఆతిథ్య దేశాలు మీరు గుర్తుంచుకోవాలి. ఆతిథ్య దేశాలు వచ్చేసి మనకు అమెరికా, అదేవిధంగా వెస్టిండీస్, ఈ రెండు దేశాలు ఆతిథ్యం ఇవ్వనున్నాయి. ఎట్ the same time మనకు మహిళలకు సంబంధించిన టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా జరగబోతున్నది, అది బంగ్లాదేశ్లో జరగబోతున్నది. సో దీంట్లో చూసినట్టయితే మనకు ఈ యొక్క వరల్డ్ కప్లో ఈసారి కొత్తగా మూడు జట్లు అయితే జరుగుతున్నాయి. అమెరికా, అదేవిధంగా కెనడా, అదేవిధంగా ఉగాండా, ఈ మూడు జట్లు కొత్తగా ఈసారి ఐసీసీలో అయితే చేరాయి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు హైదరాబాద్ ఇక తెలంగాణకే రాజధాని అంటే ఇక్కడ చూడవచ్చు. ఈ రోజు మనకు దశాబ్ది ఉత్సవాలు, తెలంగాణకు సంబంధించి దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు కూడా ఈ రోజు జరగబోతున్నాయి. పది సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నాయి. ఈ రోజు రాష్ట్ర గీతాన్ని కూడా లాంచ్ చేయబోతున్నారు. రాష్ట్ర గీతానికి సంబంధించి దాంట్లో మీరు కవుల పేర్లు, అదేవిధంగా దాంట్లో ఉన్న నదుల పేర్లు, అందులో ప్రస్తావించిన ప్రదేశాల పేర్లు, గోల్కొండ కావచ్చు, అది రామప్పకు సంబంధించి ఇలాంటి అంశాలన్నీ మీరు గుర్తుంచుకోవాలి. దాని మీద కూడా మనకు స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్లు అయితే అడుగుతారు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు మరణ వాగ్మూలానికి తిరుగులేదు అంటూ మనకు సుప్రీంకోర్టు తీర్పుని ఇక్కడ చూడవచ్చు. ఓ వ్యక్తి మరణ వాగ్మూలం నిజమైనదని కోర్టు విశ్వసిస్తే నిందితుడికి శిక్ష వేయడానికి అదొక్కటే చాలని, దానికి వేరెవరి ధృవీకరణ అక్కర్లేదని సుప్రీంకోర్టు మే పదిహేను స్పష్టం చేసింది. ఇరవై రెండేళ్ల క్రితం మహారాష్ట్రలో బీడ్ జిల్లాలో ఒక మహిళా కానిస్టేబుల్ను హతమార్చిన ఆమె భర్తకు దిగువ కోర్టు విధించిన యావజ్జీవ జైలు శిక్షను సర్వోన్నత న్యాయస్థానం సమర్థించింది. సో మరణ శిక్ష అంటే ఎవరైనా అటెంప్ట్ మర్డర్ గురైనప్పుడు వాళ్ళు హాస్పిటల్ ఉంటారు కదండి, అతని దగ్గరికి వెళ్ళి పోలీసులు మరణ వాగ్మూలం తీసుకుంటారు. సో ఒక వ్యక్తికి శిక్ష వేయడానికి ఆ ఆ మరణ వాగ్మూలం ఒకటి సరిపోతుందని మనకి ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినట్టుగా చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో మహిళలపై వేధింపుల నిరోధక కమిటీ అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇది కేవలం సుప్రీంకోర్టు అంతర్గతంగా మాత్రమే, బయటకు సంబంధించి కాదు. సో సుప్రీంకోర్టులో కూడా ఒక రెండు వేల మంది స్టాఫ్ ఉంటారు. సో అక్కడ కూడా మహిళల మీద లైంగిక వేధింపుల నిరోధకానికి ఒక జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో సుప్రీంకోర్టు ఒక కమిటీ కమిటీని అయితే ఏర్పాటు చేసింది. సో ఈ పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో ఈ కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్టయితే మనకు దక్షిణాఫ్రికాలో మండేలా పార్టీకి చుక్కెదురు అంటే ఇక్కడ ఇచ్చారు. సో దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలాకు సంబంధించిన పార్టీ గత ముప్పై సంవత్సరాలుగా రూలింగ్ అయితే చేస్తుంది. సో ఈసారి జరిగిన ఎన్నికల్లో ఈ పార్టీ ఓటమి పాలైతే కావడం జరిగింది. దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా నాయకత్వాన జాతి వివక్షను అంతం చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అధికారంలోకి వచ్చిన ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తాజా ఎన్నికల్లో మెజారిటీ కోల్పోయింది. దీంతో పార్లమెంటుపై ఏఎన్సీ ఆధిపత్యానికి తెరపడింది. పోలైన ఓట్లలో తొంభై తొమ్మిది శాతం లెక్కించాక ఏఎన్సీకి కేవలం నలభై శాతం ఓట్లు మాత్రమే లభించాయట. సో ఇక్కడ అధ్యక్షుడిగా ఎవరు బాధ్యతలు స్వీకరిస్తారో మనకు నెక్స్ట్ అప్డేట్లో అయితే తెలుస్తుంది. సో తర్వాత చూసినట్లయితే మనకు ఐరాస పర్యావరణ సంస్థకు చైర్మన్గా జనగామ వాసి అచల్ రెడ్డి అంటే ఇక్కడ ఇచ్చారు. ఐక్యరాజ్య సమితి పర్యావరణ విభాగంలో భాగమైన Convention on Biological Diversity subsidiary సంస్థకు తెలంగాణ వ్యక్తి చైర్మన్గా ఎన్నికయ్యారు. జనగామ జిల్లా ఎర్రగొల్లపహాడ్కు చెందిన అచల్ రెడ్డి ఈ సంస్థ చైర్మన్కు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది మనకు ఐరాసకు సంబంధించి, అదేవిధంగా అట్ the same time మనకు తెలంగాణకు సంబంధించి అచల్ రెడ్డి ఐరాస ఐక్యరాజ్య సమితి పర్యావరణ సంస్థకు చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారని అడుగుతారు, అచల్ రెడ్డి అని గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవి అండి మనకి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.